సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జూన్ నాలుగవ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియను రిటర్నింగ్ అధికారులు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని విధాలా పూర్తిస్థాయిలో సన్నద్దం కావాలని చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ షణ్మోహన్ రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ఏడు నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులతో సమావేశమై కలెక్టర్ కౌంటింగ్ నిర్వహణ, సిబ్బంది నియామకం, సిబ్బంది ర్యాండమైజేషన్, శిక్షణ తరగతుల నిర్వహణ వంటి అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని, కౌంటింగ్ నిర్వహణలో రిటర్నింగ్ అధికారుల పాత్ర కీలకమన్నారు. సజావుగా కౌంటింగ్ నిర్వహణకు అవసరమైన సిబ్బంది నియామకంపై దృష్టి పెట్టాలని తెలిపారు. కౌంటింగ్ నిర్వహణకు కేటాయింపబడ్డ సిబ్బందికి మొదటి ర్యాండమైజేషన్ చేసిన అనంతరం జిల్లా స్థాయిలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మొదటి విడత శిక్షణా తరగతులు నిర్వహించామన్నారు. రెండో విడత శిక్షణా తరగతులు జూన్ మూడున అబ్జర్వర్ల సమక్షంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రిటర్నింగ్ అధికారులు వారి నియోజకవర్గానికి సంబంధించి కౌంటింగ్ అసెంబ్లీ, పార్లమెంటు విడివిడిగా జరుగుతుందని, అందుకు అవసరమైన పూర్తి సిబ్బంది నియామకాన్ని పూర్తి చేసుకోవాలని తెలిపారు. ప్రతి కౌంటింగ్ హాల్ నందు వీడియోగ్రఫీతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. కౌంటింగ్ నిర్వహణకు అవసరమైన కంప్యూటర్స్, ఇంటర్నెట్ సౌకర్యం, కౌంటింగ్కు అవసరమైన టేబుల్స్, కుర్చీల ఏర్పాటు తదితర అంశాలన్నింటినీ సంబంధిత ఆర్వోలు సరిచూసుకోవాలన్నారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు తెలిపారు. జిల్లాకు సంబంధించిన ఒక పార్లమెంటు, ఏడు శాసనసభ నియోజకవర్గాల ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూములను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీసీ కెమెరాల ద్వారా స్ట్రాంగ్ రూములపై పర్యవేక్షణ కొనసాగుతుందని చెప్పారు. ఇరవై నాలుగు గంటలు నిరంతరంగా పోలీసులు, కేంద్ర బలగాలతో బందోబస్తు విధులు నిర్వహిస్తున్నామన్నారు. విధులు నిర్వహిస్తున్న అధికారులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేశామని, కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని సూచించినట్లు ఎస్పీ తెలిపారు. చిత్తూరు జిల్లాలో విడిగా సీసాలలో పెట్రోల్, డీజిల్ అమ్మకాలు జరగకూడదని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు పేర్కొన్నారు. చిత్తూరులోని కలెక్టరేట్లో జిల్లా అధికారులతో పెట్రోల్, డీజిల్ అమ్మకాలపై దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడా అక్రమంగా పెట్రోల్, డీజిల్ అమ్మకాలు జరగకుండా నిఘా పెట్టాలన్నారు. పెట్రోల్ బంకులను ఆర్డీఓలు, తహసీల్దార్లు పరిశీలించి పెట్రోల్, డీజిళ్లను విడిగా విక్రయించకూడదని పెట్రోల్ బంకు యజమానులకు తెలియజేయాలన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనుల్లో రోజువారీ లక్ష్యాన్ని పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని చిత్తూరు జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు ఎన్ రాజశేఖర్ పేర్కొన్నారు. పులిచెర్ల మండలం కావేటిగారిపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న మినీ అమృత సరోవర్ పనులను ఆయన పరిశీలించారు. ఉపాధి కూలీలను వేతనాలను గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం కూలీల హాజరును తనిఖీ చేసి జరుగుతున్న ఉపాధి పనులను పరిశీలించారు. ఉపాధి కూలీలను పెంచి నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలన్నారు. గ్రామ పంచాయతీలో అధిక పనిదినాలు కల్పించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలను అధికారులందరూ సమన్వయంతో సజావుగా నిర్వహిస్తున్నారని చిత్తూరు జిల్లా రెవెన్యూ అధికారి బి పుల్లయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్మీడియట్కు సంబంధించి ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు నిర్వహించడం జరుగుతోందని, అదేవిధంగా పదవ తరగతి సప్లిమెంటరీ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు నిర్వహించడం జరుగుతోందన్నారు. ఇంటర్మీడియట్కు సంబంధించి ముప్పై ఒక్క కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నామని, మొదటి సంవత్సరానికి సంబంధించి ఏడు వేల నాలుగు వందల నలభై రెండు మంది, రెండవ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది, మొత్తం పదివేల పంతొమ్మిది మంది పరీక్ష రాస్తున్నట్లు తెలిపారు. జూన్ ఒకటవ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. అదేవిధంగా పదవ తరగతికి సంబంధించి పదిహేను కేంద్రాల్లో మొత్తం రెండు వేల యాభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారని, ఇందులో బాలురు ఒక వెయ్యి మూడు వందల ఇద్దరు, బాలికలు ఏడు వందల యాభై ఏడు మంది పరీక్ష రాస్తున్నారన్నారు. పరీక్షల నిర్వహణకు రెవెన్యూ యంత్రాంగం నూట నలభై నాలుగవ సెక్షన్ పరీక్షా కేంద్రాల వద్ద విధించడంతో పాటు ఆ ప్రాంతాలలో జిరాక్స్ కేంద్రాలు మూత వేయించేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఒక పోలింగ్ కేంద్రంలో అత్యధిక మంది మహిళా ఓటర్లు.